రోజుకి పది లక్షల పై మాటే అవుతుందా, లేదంటే మమ అనిపిస్తున్నారా?
మా సునీత గారు, మీకు ప్యానల్ పెద్దలు అన్న వెంకటేశ్వర రెడ్డి గారు, జర్నలిస్ట్ పెద్దలు అందే సత్యం గారు, అలాగే టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి సోదరి సీత గారు, inews inews వీక్షకులందరికీ కూడా శుభోదయం. అమ్మా, ఈరోజు మీరు చూస్తా ఉన్నారు ఎండలో తీవ్రంగా మరి ఉన్నటువంటి పరిస్థితి, మనుషులు కూడా రంగులు మారిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. సరే, ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మా షర్మిలమ్మ గారు మరి మొన్ననే ప్రకటించడం, అప్పటి నుంచి కూడా అంత ముందుగానే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మార్కాపురం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను కాబట్టి నాకున్నటువంటి సంబంధాల దృష్ట్యా అందరితోటి మరి పెద్దలందరితోటి మాట్లాడటం, ఇంటర్నల్ గా మరి సమావేశం నిర్వహించుకోవటం, ఇది ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రూపొందించుకున్నటువంటి కార్యక్రమంలో ఉన్నాం. అందులో ఇది రంజాన్ నెల. ఈ రంజాన్ మాసంలో అందరూ కూడా మరి మసీదులు ఈ యొక్క కార్యక్రమాల్లో మరి ఒక్క పొద్దులు ఉంటే కార్యక్రమాలు జరుగుతాయి. సరే, ఏది ఏమైనా సరే ఈ రోజు నుంచి షర్మిలమ్మ గారు కూడా బద్వేల్ ఆమె పోటీ చేసినటువంటి కడప నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా బస్సు యాత్ర మరి ఆమె ప్రారంభిస్తా ఉంది. ఈ రోజే మరి బద్వేల్ నియోజకవర్గంలో ఆమె పాదయాత్ర ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా విస్తృతంగా ఆ యొక్క బద్వేల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఆమె ఈరోజు ప్రచారం నిర్వహించబోతున్నారు. అలాగే ఆరో తారీఖు ఆరో తారీఖు కడప, ఈ విధంగా ఒక షెడ్యూల్ వేసుకొని ఎనిమిది కమలాపురం, పదిన పులివెందుల, ఈ విధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆమె ప్రచారానికి సన్నద్ధమైంది. అలాగే as a Markapur constituency Congress అభ్యర్థిగా మేము కూడా మరి అన్ని సమీకరణ చేసుకొని అన్ని వనరులు సమీకరించుకొని క్యాడర్ను కూడా కలుపుకొని మేము ప్రచారానికి ఇప్పటికీ సన్నద్ధం అని చెప్పి తెలియజేస్తానమ్మా.
ఇప్పుడు షేక్ సైదా గారు, ఎన్నికలు వచ్చాయంటే కూడా ఇప్పుడు ఒక పండగ లాగా కనిపిస్తుంది వాతావరణం.
అయితే మీరు చెప్
ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. హంగు ఆర్భాటాలు ఓ రేంజ్ లో చేస్తుంటారు ప్రచారాలు. కానీ ఈసారి ఎందుకు ఆర్భాటాలకు అందరూ కూడా మొక్కుబడిగా దూరంగా ఉంటూ మమ అనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క రోజుకు పది లక్షల పై మాటే ఖర్చు అవుతుందని అంటున్నారు. మీకెంత అవుతుంది దగ్గర దగ్గర? లేదంటే మీరు ఖర్చు లేకుండానే చేస్తున్నారా ఎన్నికల ప్రచారం?
అమ్మా ఒకటమ్మా, ఇప్పుడు ఎందుకంటే ఆర్భాటం హంగు ఆర్భాటంతో చేయాలన్నటువంటి పార్టీలు రెండు కూడా ఇప్పటికే వాళ్ళు ప్రచారం ఒక రకంగా చెప్పాలంటే పూర్తయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంటింటికి తిరగమని చెప్పి ఆయన ఒకటిన్నర సంవత్సరం క్రితం నుంచి మరి ఆయన చెప్పటం, గ్యారంటీలన్నీ కూడా ఇంటింటికి పోయి చెప్పండి అని చెప్పి ఆయన చెప్పడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకుల్ని గడప గడపకి వెళ్ళండి అని చెప్పి, మీరు గడప గడపకి వెళ్ళి మీరు ప్రజల్లో మమేకం అయితేనే సీట్లు ఇస్తా అని చెప్పి ఆయన రెండు సంవత్సరాల క్రితం చెప్పడం, ఆయన సర్వేలు చేయించడం, ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత వాళ్ళు ఇంటింటికి వెళ్ళి అడిగిన తర్వాత ప్రజలు కూడా ఈరోజు ఆ ఏందా వీళ్ళ గోళ రోజు వస్తున్నటువంటి ఫీలింగ్ పడిపోయారు. ఇది వాస్తవం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సర్వేలతో తోటి ట్రాన్స్ఫర్ చేసిన విషయం మనం చూసాం. దాదాపు మనం చూసినట్లయితే నూట అరవై ఐదు మందిని అటు ఇటు మార్చి గందరగోళం చేసి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళని పడతా ఉన్నారు. సీటు వచ్చినోడేమో ఈ ఎలక్షన్ ఖర్చు భరాయించలేక ఏదో మొదటి దశలో ఎన్నికలు అవుతాయనుకుంటే ఏదో మళ్ళీ ఇది మే పదమూడుకి ఎన్నికలు వెళ్ళిపోయినాయి. దాదాపు అరవై రోజులు ఈ రోజుకు వచ్చేసి మీరు చెప్పినట్లుగా మరి పది లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఇరవై లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నారు, వాలంటీర్లకు గిఫ్ట్లు ఇస్తున్నారు, ఓటర్లకు కూడా ఇప్పటి నుంచే డబ్బులు పంచేటువంటి కార్యక్రమం మొదలు పెట్టారు ఇంటర్నల్ గా. ఇవన్నీ జరుగుతా ఉన్నాయమ్మా ఇప్పటికే. మరి ఎందుకంటే ఎన్నికల
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగానే ఇవన్నీ ఇంటర్నల్ గా జరుగుతున్నాయి. ఆల్రెడీ అటు టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి, వాళ్ళంతా కూడా ముందు నుంచే స్టార్ట్ చేసేసారు ఎన్నికల ప్రచారం. ఇప్పుడు షర్మిల ఇప్పుడు దూకుడు ప్రదర్శిస్తున్నారు, విమర్శలు ఇవన్నీ కూడా చూస్తున్నారు.
అవునమ్మా
అయినా అఫ్ కోర్స్ అందరి నుంచి షర్మిల కూడా ఏం తక్కువ కాదు, అందరికీ కూడా గట్టి సమాధానం చెప్తున్న లీడరే. సో ఇలాంటి టైంలో ఇంత ఇంటర్నల్గా ఇంత వార్స్ జరుగుతున్నప్పుడు మీరు ఎలా నిలదొక్కుంటున్నారు? ఆల్రెడీ అక్కడ డబ్బులు పంచుకుంటున్నారు, మీరు అన్నట్లు గిఫ్ట్లు ఇస్తున్నారు, మీరేమైనా ఇస్తున్నారా? మరి ఇవన్నీ కాకుండా మీరు గెలుస్తారన్న ధీమా ఏంటి?
మా ఒకటమ్మా, ఎందుకంటే మీరు గమనించండి, ఈ రెండు ఈ రెండు పార్టీలు కూడా ప్రజల్ని మభ్యపెట్టి ఏ విధంగా మరి అధికారంలోకి వచ్చారో చూశారు. మనం చూసినట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో మరి ఈ రాష్ట్రం ఏ విధంగా అయిందో ప్రజలు గమనించారు. అలాగే నేను రాజశేఖర రెడ్డి గారి బిడ్డని ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ఐదు సంవత్సరాల పాలనలో ఆయన పాలన చూసినటువంటి ప్రజలు మరి ఏ విధంగా అనుకుంటున్నారో మనం చూస్తా ఉన్నాం. చాలా క్లియర్ గా ఈరోజు రోడ్లెక్కి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన బస్సు యాత్రకు వస్తే
ఓకే ఓకే.